Hello everyone, good morning. So అందరూ ఈ కోవిడ్ సిచ్యువేషన్లో సేఫ్గా ఉండండి, శానిటైజర్ యూజ్ చేయండి మంచిగా. ఇంకొకటి మన విషయానికి వస్తే, ఈ lockdown టైంలో మీరు ఒకవేళ టాలీ నేర్చుకోవాలి అని అనిపిస్తే కంపల్సరీగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నేను రియల్ టైంలో సంబంధించిన పిన్ టు పిన్ సర్వీసెస్ కావచ్చు, మీకు ఎక్కడ డౌట్స్ వస్తాయో కావచ్చు, ట్రైనింగ్ పరంగా కావచ్చు, టాలీ ప్రైమ్ గురించి ఏ టు జెడ్ మీకు చెప్పడం జరుగుతుంది. ఓకే, అసలు టాలీ సిలబస్ ఏమిటి, ఒకవేళ మీరు టాలీ మీద జాబ్ చేస్తున్నా ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా సాఫ్ట్వేర్ ఇన్స్టలేషన్ కానించి ఎండింగ్ సర్వీసెస్ వరకు, ఓకే, ఆడిటర్కి డేటా వెళ్ళి సబ్మిట్ చేసే వరకు నేర్పించే బాధ్యత నాది. సో నేర్చుకునే బాధ్యత మీదే. అయితే ఒకవేళ మీకు కంపల్సరీ ఇంట్రెస్ట్ ఉండి నేను నేర్చుకోవాలి, ఈ lockdown టైంలో టైం వేస్ట్ చేయకూడదు, ఏదో ఒక కోర్సు నేర్చుకోవాలి అనిపిస్తే కంపల్సరీగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా యొక్క మొబైల్ నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Nine six seven six two eight seven six one two. ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టండి. నేను ఆల్రెడీ ఆన్లైన్ క్లాసెస్ తీసుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ అయితే మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. మంచిగా జాబ్ ఓరియంటెడ్ పర్పసే మీకు నేర్పించడం జరుగుతుంది. జాబ్లో వెళ్ళిన తర్వాత అక్కడ ఎలాంటి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఇస్తారో కూడా నేను మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? Thank you, thank you very much.